Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సాధారణంగా ఇది ఒకటికి రెండు సార్లు చెప్పుకున్నటువంటి విషయమే. వార్తాపత్రికల్లో వచ్చేటువంటి వార్తలకి విలువ ఉందా అంటే విలువ ఉంది అని చెప్పుకోవాలి, విలువ లేదని కూడా చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అది పత్రిక పత్రికకి మారుతుందేమో తెలియదు. అయితే కొన్ని సంగతులు, ముఖ్యంగా అవినీతికి సంబంధించినటువంటి విషయాల్లో, అందులోనూ అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు వీళ్ళకి సంబంధించి మాత్రం ఏదన్నా ఒక ఇన్వెస్టిగేటివ్ ఆర్టికల్ కనిపిస్తోంది అంటే పేర్లు ఏమైనా వస్తాయేమో దాంట్లో అని చూసినప్పుడు పేర్లు ఎక్కడ కనిపించట్లేదు. ఫలానా ఎమ్మెల్యే అని చూచాయిగా చెప్పేటువంటి విధంగా పేర్లు రాకుండా, అంటే మళ్ళీ డెఫమేషన్ కేసులు ఏమైనా పడతాయి అనుకున్నారో ఏంటో తెలియదు. కానీ నిన్న ఆంధ్రజ్యోతిలో ఒకటి వచ్చింది, ఎన్నారై ఎమ్మెల్యే నియోజకవర్గంలో భారీగా వసూళ్లు, అలాగే మరి పిఏనా మజాకా అని చెప్పని వారు రాసినటువంటి దానిలో పేర్లు అయితే రాయలేదు. ఎన్నారై ఎమ్మెల్యే అన్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్నారై ఎమ్మెల్యేలు ఎవరు అంటే నియోజకవర్గం ఒకటే కనిపిస్తుంది. అది కూడా గతంలో బూతులకి అత్యంత ఫేమస్గా మారి సంక్రాంతికి క్యాసినోలు నడిపించినటువంటి గుడివాడ నియోజకవర్గం. గుడివాడ నియోజకవర్గం ఎన్నారై ఎమ్మెల్యే గారు venigandla ramu గారు. అంటే పేరు చెప్పాలి మరి, గుడివాడ ఎమ్మెల్యే ఆయనే కాబట్టి పేరు ఆయనదే ఉంది. ఎన్నారై ఎమ్మెల్యే అంటే కూడా ఆయన పేరు వినిపిస్తోంది. మరి ఆయన పేరును అడ్డం పెట్టుకుని పిఎల్ చేస్తున్నటువంటి వ్యవహారాలు ఆయన దాకా తెలియలేదా అన్నటువంటిదే ఇక్కడ ప్రశ్న. ఇంత జరుగుతోందా, మరి ఏం చేస్తున్నారు? అయితే ప్రస్తుతానికి తొలగించారు అన్నటువంటి వార్త వినిపిస్తోంది. ఉన్నటువంటి దానికి ఇప్పటికే రెండు మూడు సార్లు ఆయన ఆ పిఏకి సంబంధించి వార్నింగ్లు ఇచ్చారట. అయినా కూడా దందాలు ఎక్కడ ఆగలేదు. పది కోట్ల పైన అక్రమాస్తులు పోగేసుకున్నారు. ఏడు కోట్లకు లెక్కలు తేలాయి, తేలాల్సినవి ఇంకెన్నో ఉన్నాయి. పిఏని తీసేసి వేరొకళ్ళకి బాధ్యతనిచ్చారు, అంతా అయ్యింది. ఇందులో ఇంకేమేమి ఉన్నాయి, ఎలా చేశారు, ఏంటి అనేది చూస్తే ఏకంగా భూములు కొని డెవలప్మెంట్కి ఇవ్వడాలు, అపార్ట్మెంట్లు కొండాలు, తర్వాత ప్రతి దాంట్లో కూడా కమిషన్లు వసూలు చేయడాలు, ఇవన్నీ సదరు పిఏ చేస్తున్నట్ట. మరి పిఏ చేస్తుంటే ఎమ్మెల్యే గారు సంతకాలు పెట్టారా? పిఏకి ఊరికే ఎందుకు ఇస్తారు? ఎమ్మెల్యే గారు సంతకం కావాలనో ఏదో కాంట్రాక్ట్ పనిలో రికమెండేషన్ కావాలనో ఇస్తారు. మరి అవన్నీ తెలియకుండానే ఎమ్మెల్యే గారు సంతకాలు పెట్టేశారా? అది ఒక పాయింట్. అలాగే పోస్టింగ్లు, బదిలీలు, సరే వీటికి సంబంధించి ఈ పిఏ గారు ఇంకెవరికన్నా ఫోన్ చేసి కూడా చెప్పొచ్చు, సీఎంఓకో ఇంకొకళ్ళకి చేసి చెప్తే పోస్టింగ్లు వెళ్ళిపోతాయి కాబట్టి ఎమ్మెల్యే గారు తెలియకపోయే అవకాశం ఉంది ఈ ఒక పాయింట్లో. పోస్టింగ్లు, బదిలీలు వీటన్నిటికి సంబంధించి ధరలు సైతం నిర్ణయించి వసూలు చేశారట పోస్టింగ్లకి, బదిలీలకి. Revenue registrations, పోలీస్ స్టేషన్లు, ఎక్సైజ్, మైనింగ్, మార్కెటింగ్ ప్రతి వారం కూడా వసూళ్లు ఈ సంబంధిత డిపార్ట్మెంట్స్ నుంచి, అందులో పనిచేసే వాళ్ళ నుంచి వచ్చే కమిషన్ల నుంచి వాటాలు రావాల్సిందే ఎక్కడ గుడివాడ నియోజకవర్గానికి సంబంధించి. అలాగే మట్టి తరలింపు, చెరువు తవ్వకాలు నియోజకవర్గంలో వీటి మీద కూడా దందా బాగానే అయింది. అలాగే రేషన్ బియ్యం మాఫియాతో కూడా సంబంధాలు ఏర్పాటు చేసుకున్నట్టుగా ఒక వార్త వినిపిస్తోంది. అలాగే వాళ్ళ వ్యాపారానికి షాడోగా సహాయ సహకారాలు ఎమ్మెల్యే గారి పిఏ గారు ఇచ్చినటువంటిది. తరువాత బెల్ట్ షాపులకి పరోక్షంగా అనుమతులు, దీంట్లో కూడా భారీ వసూళ్లు. ధాన్యం మిల్లర్లు దా కొనే ధాన్యం బస్తాకి పది రూపాయలు చొప్పున, రైతుల నుంచి ధాన్యం కొనాలి అంటే బస్తాకి పది రూపాయలు చొప్పున పిఏ గారికి చెల్లింపులు చేసుకోవాలి. మిల్లర్లు కొంతమంది ఇచ్చారు, కొంతమంది ఇవ్వలేదు. ఇవ్వని వాళ్ళ దగ్గర రైతులు ధాన్యం కొనుగోలు చేయకుండా అడ్డుకున్నట్టుగా కూడా సమాచారం. తర్వాత అదే నియోజకవర్గంలో జాయింట్ కలెక్టర్ రైతులు పండించిన ధాన్యం బస్తాలని మొత్తం ఇరవై రెండు వ్యాగన్ల ద్వారా కాకినాడ జిల్లాలో పెద్దాపురంలోని రైస్ మిల్లులకు తరలించారట. కలెక్టర్లు జేసీలు అండగా నిలబడకపోతే రైతులు ధాన్యాన్ని కూడా అమ్ముకోలేని పరిస్థితి గుడివాడ నియోజకవర్గంలో నెలకొందంటున్నారు. అలాగే భూ వివాదాలు, సివిల్ వివాదాల్లో తలదూర్చి సదరు పిఏ గారు అక్కడ కూడా వ్యవహారాన్ని బాగా సెటిల్ చేసుకుంటున్నారు. అలాగే ఉపాధి హామీ పథకాన్ని కూడా కాసులు పండించేటువంటి పథకంగా మార్చుకున్నారు అనేటువంటిది. రైతు బజార్లో షాపుల నుంచి కూడా నెల నెల వసూళ్లు. తర్వాత పేద మధ్యతరగతి వర్గాలను టార్గెట్గా చేసుకొని కార్యాలయాలకు వస్తే చాలు కమిషన్లు తీసుకోవడమే. వ్యక్తిగత ఆస్తులు పెరుగుతూ దాదాపుగా పది కోట్ల వరకు అక్రమంగా ఆస్తులన్నీ పెరిగాయి. అందులో ఏడు కోట్లకి లెక్కలైతే తేలాయి. మరి మిగతావి ఇంకెంత ఉన్నాయో లెక్కలు తెలియదు అంటున్నారు. సంక్రాంతి నుంచి మరి కొత్త వాళ్ళని పెట్టుకుంటారట ఆఫీస్లో, ఇప్పటి వరకు ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసేసి. ఇక్కడ వాటాల దగ్గర గొడవలు వచ్చాయా, లేదంటే ఎమ్మెల్యే గారి పేరు బయట ఎక్కడన్నా వినబడి అది సీఎంఓ దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి ఏమైనా పిలిచి చీవాట్లు పెట్టాడా ఏంటనేది తెలియదు. ప్రస్తుతానికి పార్టీకి సంబంధించినటువంటి చాలా కీలకమైనటువంటి ఒక వ్యక్తిని పిఏగా పెట్టుకొని కార్యక్రమాలు నడిపిస్తున్నారనేది తెలుస్తోంది. ఇది మరి ఎన్నారై ఎమ్మెల్యే అంటే మరి ఆయన ఒక్కడే కనిపిస్తున్నాడు. ఎంపీలు అయితే మనకి పెమ్మసాని ఉన్నారు, ఎంపీ అని రాయలేదు మరి రాత, ఎమ్మెల్యే అని మాత్రమే రాశారు. మరి venigandla ramu గారు ఏమన్నా దీనికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారా ఆయన నియోజకవర్గంలో? ఎందుకంటే గతంలో ఉన్నటువంటి రాక్షస పాలనని అణిచివేసి ప్రజలకి ప్రజారంజకమైన పాలన ఇస్తాను, విదేశాల నుంచి సైతం నేను వచ్చింది కేవలం ఇక్కడ సేవ చేయడం కోసమే అనేటువంటి మాట అన్నారు కాబట్టి మరి రాము గారు ఏం చెప్తారు? ఆయన పిఏ మరి ఇంత చేస్తే కేసులు ఏమైనా పెట్టేది ఉందా, అరెస్ట్ చేయించేది ఉందా, లేదంటే వార్తలాగే వదిలేసి వదిలేయడమేనా? చూద్దాం వారి కార్యాలయం నుంచి ఏమన్నా వస్తుందా ఎక్స్ప్లెనేషన్ అనేది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.